శ్రీమన్మహాభారతము 570వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము 49వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, కలహానికి వినాశనానికి కారణభూతమైనటువంటి జూదాన్ని ధృతరాష్ట్రుడు జరిగించబోతున్నాడు అన్న విషయము తెలిసిన విదురుడు ధృతరాష్ట్రుని దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి సో అభిగమ్య మహాత్మానం భ్రాతా భ్రాతరం అగ్రజం మూర్ధ్నా ప్రణమ్య చరణౌ ఇదం వచనమబ్రవీత్. పెద్దన్నగారైనటువంటి ధృతరాష్ట్రుని దగ్గరకు వచ్చి విదురుడు శిరస్సుతో పాదాభివందనము చేసి ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ రాజా, మీ యొక్క ఈ నిశ్చయాన్ని నా అభినందామి తే రాజన్, నేను మెచ్చుకోలేకపోతున్నాను. ఎందుకంటే జూదం కారణంగా పుత్రుల మధ్య కలహము వస్తుంది, అది రాకుండా చేయండి అని విదురుడు అనగానే ధృతరాష్ట్రుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ విదురా, దేవతలు మనని అనుగ్రహిస్తే నా పుత్రులకు పాండుపుత్రులకు ఎటువంటి కలహము రాదు, ఇందులో సందేహమే లేదు. అశుభం వా శుభం వాపి హితం వా యది వా హితం ప్రవర్తతాం సుహృద్యూతం దిష్టమేతన్న సంశయః. అశుభమైన శుభమైన, హితమైన అహితమైన, ఇవన్నీ ఏ రకంగా జరగాలో జరుగుతూనే ఉంటాయి. ఇదంతా దైవ సంకల్పము చేత జరుగుతుంది, అందులో సందేహమే లేదు. అయితే జూదం మాత్రం, మంచి జూదం మాత్రం జరిగి తీరుతుంది. ఓ విదురా, నేను, నువ్వు, ద్రోణాచార్యుల వారు, భీష్మ పితామహుల వారు, మనమంతా దగ్గరలో ఉంటూ ఉండగా ఎటువంటి అన్యాయము జరగదు. అందుకని ఇప్పుడు నువ్వేం చేయాలంటే, గచ్చ త్వం రథమాస్థాయ హయైర్వాత సమైర్జవే ఖాండవ ప్రస్థమధ్యైవ సమానయ యుధిష్ఠిరం.
వాయు సమాన వేగము కలిగినటువంటి గుర్రాలను పూంచిన అద్భుతమైన రథము ఎక్కి నువ్వు ఈరోజే ఖాండవ ప్రస్థానికి వెళ్ళి ఆ ధర్మరాజును తీసుకొని రా. ఓ విదురా, నా నిర్ణయము గురించి చెప్పకు, ఇది నీకు నేను చెబుతున్నాను
అని ధృతరాష్ట్రుడు అనగానే ఇక విదురుడు ఇది జరగకూడదు అని ఆలోచిస్తూ చాలా దుఃఖముతో మహాప్రాజ్ఞుడైనటువంటి భీష్ముని వద్దకు వెళ్ళాడు
అని వైశంపాయన మహర్షి చెప్పగానే జనమేజయుడు ఈ రకంగా అడుగుతూ ఉన్నాడు. ఓ మహర్షి, మా తాతగారులైనటువంటి పాండవులకు మహా కష్టాన్ని కలిగించినటువంటి మహా వినాశకారకమైనటువంటి ద్యూతము అన్నదమ్ముల మధ్య ఏ ప్రకారముగా జరిగింది? అక్కడ ఏ ఏ రాజులు సభాసదులుగా ఉన్నారు? ఎవరు జూదాన్ని ఆమోదించారు? ఎవరు వద్దన్నారు? ఓ ద్విజోత్తమా, ఇది భూమండల వినాశనానికి మూలం. అట్లాంటి జూదము ఎట్లా జరిగింది? ఆ విషయమంతా కూడా సవిస్తరముగా నాకు చెప్పవా అని జనమేజయ మహారాజు అడగగానే అప్పుడు వైశంపాయనుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ రాజా, నీకు వినాలి అనే కుతూహలము ఉంటే నేను మళ్ళీ విస్తరముగా ఈ కథనంతటినీ చెబుతాను, విను. అయితే ఏమైందంటే విదురుడిని ధృతరాష్ట్రుడు పిలిపించగానే విదురుడు వద్దన్నాడు. అప్పుడు విదురుని ఆలోచన తెలుసుకున్నటువంటి ఆ ధృతరాష్ట్రుడు మళ్ళీ దుర్యోధనునితో ఏకాంతముగా కలిసి ఈ రకంగా అన్నాడు. ఓ గాంధారీనందన దుర్యోధన, అలం ద్యూతేన గాంధారే విదురో న ప్రశంసతి. జూదం వద్దు, విదురుడు దీనిని ఇష్టపడటము లేదు. చాలా మంచివాడు విదురుడు, మహాబుద్ధిమంతుడు. అతడు మనకు అహితాన్ని చెప్పడు. విదురుడు చెప్పినదే పరమహితము. హితం హి పరమం మన్యే విదురో యత్ ప్రభాషతే. విదురుడు చెప్పిందే మనకు చాలా మంచి జరుగుతుంది అని నాకు అనిపిస్తోంది. అందుకని ఓ దుర్యోధన, విదురుడు చెప్పినట్టే చెయ్యి, ఇదంతా నీ మేలుకే అని నాకు అనిపిస్తోంది అంటూ ధృతరాష్ట్రుడు దుర్యోధనునితో అంటూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.